ఓం శ్రీమాత్రే నమః. సరస్వతీ నదీ పుష్కర యాత్రలో భాగంగా, చారుధామ యాత్రలో భాగంగా యమునోత్రి నుంచి బయలుదేరి గంగోత్రికి వెళ్ళే దారిలో ఉత్తరకాశీ సందర్శించుకుని, ఉత్తరకాశీ నుంచి బయలుదేరి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న గంగోత్రికి ప్రయాణమై వెళ్తూ ఉండగా దారిలో ఉన్నటువంటి ఆ సిద్ధి బుద్ధి సమేత గణపతి ఆలయాన్ని, అక్కడ ఉన్న సుందరమైన ఇక దేవతామూర్తులు, మహాకాళి, ఆ పరమేశ్వరుడు శివలింగం, ఆ యొక్క కాలభైరవుడు, అలాగే యమధర్మరాజు, యముడి దృష్టి పడకుండా కళ్ళకి అక్కడ గంతలు కట్టి ఉంటాయి. అలాగే అక్కడ చాలా భారీగా ఉన్నటువంటి సిద్ధి బుద్ధి గణపతి ఆలయం, అలాగే నదిలోకి ఉన్నటువంటి శంకరుడి యొక్క విగ్రహం, ఇవన్నీ చూసుకుంటూ దారిలో ఉన్నవి అలా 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 గంగోత్రి ప్రయాణానికి సాగి అలా మా కుటుంబం అంతా బయలుదేరి వెళ్తూ ఉన్నాం. గంగోత్రి గంగా ఆవిర్భవించినటువంటి ప్రసిద్ధమైన క్షేత్రంగా గంగోత్రిని చెబుతారు. అక్కడ వారు పండితులు అనడం గంగా ప్లస్ ఉత్తరి గంగోత్రి అని వాళ్ళు దాన్ని విశదీకరిస్తూ ఉన్నారు. గంగ ఆవిర్భావం చెందినటువంటి, గంగ ప్రారంభమైనటువంటి చోటుగా మనకి పురాణ గాథల్లో గంగ భూమి మీదకి రావడానికి కారణం రామచంద్రమూర్తి యొక్క పూర్వీకులు కపిల మహర్షి యొక్క శాపం చేత పాతాళంలో బూడిద కుప్పలై పడుంటే ఆ బూడిద కుప్పల మీద గంగ ప్రవహిస్తే వారికి ఉత్తమగతులు కలుగుతాయి అని చెప్పడం వల్ల రామచంద్రమూర్తి వంశంలోని పూర్వీకులందరూ ఎందరెందరో ఎందరెందరో వారి జన్మంతా పట్టాభిషేకమైన పిమ్మట రాజ్యాన్ని యువరాజుకి తమ కుమారుడిగా అప్పచెప్పేయడం, వారు గంగను తీసుకురావడానికి తపస్సు చేయడం కింద ఇలా ఎందరెందరో వంశంలో ఒకరి తర్వాత ఒకరుగా తపస్సు చేసినా సాధించలేని ఆ గంగని భూమి మీదకి తీసుకురావడం అనే మహత్కార్యం భగీరథుడు విశ్వప్రయత్నం చేసి తన తపస్సుతో అమ్మవారిని మెప్పించి భూమి మీదకి తీసుకొచ్చాడని, అది కూడా గంగ భూమి మీదకి రావడానికి ఒప్పుకున్న తర్వాత నన్ను ఆపేవారెవరు, మధ్యలో ఆపాలి, ఇక్కడి నుంచి కిందకు పడ్డానంటే భూమి బద్దలైపోతుంది అంటే శంకరుడు మాత్రమే నన్ను ఆపగలడు అంటే మళ్ళీ భగీరథుడు శంకరుడు గురించి తపస్సు చేసి గంగని నీ యొక్క జడలలో బంధించి నాకు కావలసిన గంగని వదలవయ్యా అంటే దానికి మళ్ళీ శంకరుడు అంగీకరించి ఆ గంగని తన జడలలో ఉంచుకుంటే ఆవిడ శివుణ్ణి చూసిన ఆనందంలో ఉత్తుంగ ప్రవాహంతో ఆవిడ ఒక్కసారి శివుడి మీద దుమికేటప్పటికి శివుడికి ఆగ్రహం చెంది, నీకింత గర్వంగా నా మీద దుముకుతావా అని ఆ జడలలో మొత్తం బంధించేస్తే, మళ్ళీ ఆయన శంకరుడి గురించి తపస్సు చేసి కొంచెం నాకు వదిలిపెట్టవయ్యా, అందుకోసం కదా ఆవిడని దింపింది అంటే ఒక జటని పీకి వదిలిపెడితే ఆ భగీరథుడు వెళుతున్న వెనకాల ఆ గంగాల ఉత్తుంగ గంగా తరంగాలతో ప్రవాహంగా వెళ్ళిపోతూ ఉంటే మధ్యలో జహ్ను మహర్షి ఆశ్రమం వస్తే ఆశ్రమాన్ని కొట్టుకుంటూ వెళ్ళిపోయింది ఆ గంగాదేవి. ఆయన కోపం వచ్చి ఆ గంగనంతా ఆయన అవపోసన పట్టేశాడు, తాగేశాడు. మళ్ళీ ఆయన జహ్ను మహర్షి పాదాల మీద పడి భగీరథుడు వదిలిపెట్టవయ్యా అంటే ఆయన చెవిలోంచి వదిలిపెట్టాట. అందుకే ఏదైనా పూజా సమయాల్లో అపవిత్రత ఏర్పడితే అపానవాయువులు తుమ్ములు వస్తే కుడి చెవి పట్టుకుని జాహ్నవి గంగా గంగా అంటే ఆ దోషం పోతుంది అని. అలా జహ్ను మహర్షి చెవిలోంచి వదిలిపెట్టిన దాన్ని ఆయన పాతాళంలో ఉన్న తన పూర్వీకుల భస్మపు రాసులపై ప్రవహింపచేస్తే వాటికి ఉత్తమగతులు కలిగాయని గంగ భూమి మీదకి అలా అవతరించిందని అని చెబుతారు. కాబట్టి ఇక్కడ గంగకి మూడు పేర్లు ప్రధానంగా చెబుతారు. గంగా, భాగీరథి, త్రిపథ అంటారు. అంటే మూడు లోకాల్లో ప్రవహించింది ఆవిడ అని. త్రిపథ అంటే భగీరథుడి వెంట వచ్చింది కాబట్టి భాగీరథి, జహ్ను మహర్షి నుంచి వచ్చింది కాబట్టి జాహ్నవి. ఇవన్నీ కూడా ఆవిడ పేర్లు. ప్రధానంగా అసలు గంగ పూర్వం స్వర్గంలో ఆ సత్యలోకంలో బ్రహ్మగారి కమండలం నుంచి ఆవిర్భవించింది అని. ఆ విష్ణుమూర్తి వామనావతారంలో ఆ బలిచక్రవర్తి శిరస్సు మీద పాదం పెట్టేటప్పుడు ఒక పాదంతో ఆకాశాన్నంతటినీ ఆవరించినప్పుడు ఆ బ్రహ్మగారు తన కమండలంలోకి అన్ని లోకాలలో ఉన్న 3,50,00,000 నదులని ఆ కమండలంలోకి ఆహ్వానించాట. అవన్నీ కలిపి గంగా అనేటువంటి ఒక పవిత్రమైన జలంగా మారిందిట. ఆ జలంతో ఆయన విష్ణుపాదాన్ని కడిగి విష్ణుపాదం నీళ్లు మళ్ళీ ఆ కమండలంలో పట్టుకున్నట్ట. అది విష్ణుపాదోద్భవే గంగా, విష్ణుపాదములు కడగడం చేత విష్ణుపాదముల నుంచి వచ్చినది గంగా అని. ఆ గంగా ఆయన కమండలంలో ఉంటే అక్కడి నుంచి భగీరథుడి యొక్క కోరిక మీద శివుడి నెత్తి మీదకి దుమికితే, శివుడు భగీరథుడు కోరిన మీదట తన జటాజూటాన్ని వదిలిపెడితే జటాజూటంలోంచి మొట్టమొదటిగా నేల మీద పడిన ప్రదేశం ఈ గంగోత్రి. ఇప్పుడు మనం వెళ్ళేది అది ఆ గంగోత్రి యొక్క చరిత్ర. గంగోత్రి భూమి మీద పడినటువంటి మొట్టమొదటి క్షేత్రం. ఇక్కడ గంగాదేవి ఆలయం మనకు కనబడుతుంది. ఇది నేపాల్ మహారాజు 18వ శతాబ్దంలో కట్టారు అని చెబుతారు దీన్ని. అంతకు ముందు నుంచి దాని పవిత్రత ఉంది, చిన్న ఆలయం ఉండేది. ప్రధాన ఈ పెద్ద ఆలయం నేపాల్ మహారాజు గారు కట్టారు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం ఆ గంగా ఆ ఆలయం ఉన్నటువంటి ప్రదేశానికి 19 కిలోమీటర్ల ఎత్తులో పైన హిమాలయాల్లో గోముఖం ద్వారా గంగా సన్నటి ధారగా పడుతూ ఉంటుంది. అక్కడికి మనం వెళ్ళలేం. అది ట్రెక్కింగ్ చేసేవాళ్ళు, వేరే సాహస యాత్ర చేసేవాళ్ళు, సాహసికులు చాలా కొన్ని కొన్ని ఆ ప్రయత్నాల పూర్వకంగా దానికి వెళ్ళి చేరుకుంటూ ఉంటారు. మనం వెళ్ళేది మాత్రం ఆలయం ఉన్న చోటుకే వెళతాం. ఇక్కడే జలంలో నిండి ఉన్న జల నిమగ్న శివాలయం అనేటువంటిది ఒకటి ఉంది అని చెబుతారు. అది జలం బాగా తగ్గినప్పుడు కనపడుతుంది అని, ఉట్టప్పుడు జలంలో ఉంటుంది అని. కాబట్టి ఇక్కడ ప్రధానంగా బంగారపు విగ్రహాన్ని మనం అక్కడ గంగగా చూస్తాం. దీనికి కూడా ఈ అక్షయ తృతీయ నుంచి దీపావళి వరకు ఇక్కడ ఉంటుంది విగ్రహం. తర్వాత దీన్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతారట. ఆ ఉత్సవమూర్తి బంగారు విగ్రహంగా ఉన్నటువంటి గంగాదేవిని ఇక్కడికి కింద ఉన్నటువంటి గంగోత్రికి సుమారుగా ఒక 60 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ముఖమా అనేటువంటి గ్రామంలో ఆవిడ మిగతా రోజులన్నీ ఉంటుంది. ఈ అక్షయ తృతీయ నాటికి ముందు రోజుల్లో బయలుదేరి అతి వేడుకగా బాజాభజంత్రులతో గంగని ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం, దీపావళి అమావాస్య అయిపోయిన మర్నాడు మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకుపోయి ఆ గ్రామంలో గంగను అట్టే పెట్టడం, ఇలా చేస్తూ ఉంటారు అని. ఈ గంగోత్రి కొంచెం ఆ గంగోత్రికి ఏమీ గుర్రాలు నడక ఉండదు. ఆ గంగోత్రి ఆలయం దాకా కూడా మనం ఎక్కడ వాహనాలు వెళ్ళిపోతాయి. వాహనాలు పార్కింగ్ ప్లేస్ నుంచి సుమారుగా ఒక 800 మీటర్ల దూరంలో ఆలయం ఉంటుంది. అంత దూరానికి కూడా కొద్ది దూరం అక్కడ ఈ ట్రాలీలు ఉంటాయి, మనకి వీల్ చైర్స్ ఉంటాయి. ఆ వీల్ చైర్లో తీసుకుని వాళ్ళు వెళ్తారు. మనిషికి 300 కానీ 400 కానీ తీసుకుంటారు. కానీ అది అనవసరం, ఎందుకంటే వాళ్ళు కొద్ది దూరమే తీసుకెళ్తారు, మళ్ళీ ఇంకొంచెం దూరం నడవాలి. నడవగలిగిన వాళ్ళు పెద్ద దూరం ఏం కాదు, నడిచి వెళ్ళిపోవచ్చు. అక్కడే గంగా ఆ ఆలయం చుట్టూరా పారుతూనే ఉంటుంది రాళ్ళలోంచి అతి వేగంగా, అతి శీతలంగా, అతి చల్లగా ఉంటాయి నీళ్లు. అక్కడ అందరూ స్నానం చేస్తూ ఉంటారు, స్నానం చేయొచ్చు. అక్కడికి పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆలయం చాలా రష్గా ఉంటుంది. 500 రూపాయల స్పెషల్ దర్శనం టికెట్ అయితే ఒక గంటన్నరలో దర్శనం అవుతోంది. మామూలుగా క్యూ లైన్లో వెళ్ళినట్లయితే 5 గంటలు సమయం సుమారుగా దర్శనానికి పడుతోంది. కాబట్టి చూడదగిన ప్రకృతి రమణీయమైన దృశ్యాలతో కూడి ఉండే ఆలయం గంగోత్రి ఆలయం. కాబట్టి ఆ గంగ స్మరణ మాత్రం చేతనే అందరికీ ముక్తినిస్తుంది అని. అటువంటి గంగోత్రి ఆలయం చారుధామ 4 విశేషమైనవే, అందులో గంగోత్రి ఇంకా ప్రధానమైనటువంటిది. అటువంటి గంగోత్రి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. త్వరలో జ్యోతిర్లింగం చార్ధామ్ యాత్రలో మూడవది అయిన కేదార్నాథ్ యొక్క యాత్ర గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమాత, జై జై శ్రీమాత. మీ పోలీస్ వారణాసి. ఓం శ్రీమాత్రే నమః.